కార్తీక పురాణం 4వ అధ్యాయం దీపారాధన మహిమ. జనక మహారాజు మహర్షి మాటలు విని మహదానందంతో, మహాతపస్వి, తమరు తెలియజేయు ఇతిహాసములు విన్న కొలది తనివి తీరటం లేదు. కార్తీక మాసములో ముఖ్యముగా ఏమేమి చేయవలయునో, ఎవరిని పూజించవలయునో నాకు తెలియచేయండి అని అడుగగా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పనారంభించారు. జనక మహారాజా, కార్తీక మాసమందు సర్వ సత్కార్యములను చేయవచ్చును. దీపారాధన అతి ముఖ్యము. శివకేశవుల ప్రీతి కొరకు శివాలయమున కానీ విష్ణువు ఆలయమున అందు కానీ దీపారాధన చేయవచ్చు. సూర్యాస్తమయములలో శివకేశవుల సన్నిధిలో ఆవు నేతితో గాని, కొబ్బరి నూనెతో కానీ, విప్ప నూనెతో కానీ, ఆముదముతో కానీ దీపారాధన చేయవచ్చు. దీపారాధన ఏ నూనెతో చేసినను మిగులు పుణ్యాత్ములుగాను భక్తి పరులుగాను అష్ట ఐశ్వర్యములు కలిగి శివ సన్నిధికి వెళ్ళెదరు. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను వినండి అని ఈ విధంగా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్తూ ఉన్నాడు. కార్తీక దీప మహిమ కథ. పూర్వము పాంచాల దేశము పాలించే రాజుకు పిల్లలు లేక అనేక యజ్ఞ యాగాదులు చేసినా అతడు సంతానవంతుడు కాలేదు. సంతానం లేదనే బాధ అతడిని వెంటాడుతుంది. ఒకనాడు ఆ రాజు వద్దకు పిప్పలాదుడు అనే ముని పొంగవుడు వచ్చి, ఓ పాంచాల రాజా, నీవు ఎందుకు విచారిస్తున్నావు అని అడుగగా, ఋషి పుంగవ, నాకు అష్ట ఐశ్వర్యములు, రాజ్యము, సంపద అన్నీ ఉన్నాయి. నా వంశము నిల్పుటకు పుత్రుని యొక్క సంతానము లేక కృంగి కృషించి పోవుచున్నాను అని చెప్పాడు. అప్పుడు ముని పొంగవుడు, ఓ మహారాజా, కార్తీక మాసమున శివ సన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపారాధనము చేసినచో నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి అతడు వెళ్ళిపోయాడు. వెంటనే పాంచాలరాజు అది కార్తీక మాసం కావడంతో, అనగా పుత్రుని ప్రాప్తికై అతి భక్తితో తన రాజ్యంలోని శివాలయములలో కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేసే విధంగా చాటింపు వేయించి, తాను కూడా కార్తీక మాస దీక్ష వహించి నియమానుసారముగా వ్రతము చేసి దాన ధర్మాలతో ప్రసాదములను ప్రజలకు పంచిపెడుతూ నెల రోజులు భక్తి శ్రద్ధలతో దీపారాధనలు చేశాడు. ఆ పుణ్య కార్యము వలన ఆ రాజు భార్య గర్భవతి అయి నవమాసములో నిండిన తరువాత ఒక శుభముహూర్తమున ఒక కుమారుని కన్నది. రాజదంపతులు ఎంతో సంతోషించి తన దేశమంతటా పుత్రుని యొక్క ఉత్సాహములు ఉత్సవములు చేయించి బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి ఆ బాలునికి శత్రుజిత్తు అని నామకరణము చేసి అల్లారుముద్దుగా పెంచుచుండే. రాజకుమారుడు శత్రుజిత్తు దినదిన ప్రవర్ధమానుడై అన్ని శాస్త్రములు, ధనుర్విద్య, కత్తిసాము మొదలైన అన్ని విద్యలు నేర్చుకొనెను. కానీ యవన దశలో దుష్టుల సహవాసం అనగా చెడ్డవాళ్ళ యొక్క స్నేహము చేతను, తల్లిదండ్రుల గారాభము చేతను తన కంటికి నచ్చినటువంటి స్త్రీలను ఇబ్బంది పెడుతూ, ఎదిరించిన వారిని దండిస్తూ తమ కోరికలు యథేచ్ఛగా తీర్చుకొనుచుండెను. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన కుమారుని ఎడల చూచి చూడనట్లు, విని విననట్లు ఉన్నారు. శత్రుజిత్తు ఆ రాజ్యములో తన కార్యములకు అడ్డు చెప్పేవారిని చంపుతానని కత్తి పట్టుకొని ప్రజలను భయపెట్టుచుండెను. ఆ విధముగా తిరుగుచుండగా ఒకనాడు ఒక అందమైన బ్రాహ్మణ కన్యను చూచుట జరిగినది. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, ఎంతో రూపవతి. కంట పడగానే రాజకుమారుని మనస్సు కామ వికారము ఆమెను సమీపించి ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము, శీలము, సిగ్గు విడిచి అతని చెయ్యి పట్టుకొని తన శయన మందిరానికి తీసుకుని పోయినది. ప్రతిరోజు కూడా అజ్ఞాత స్థలములో కలుసుకొని ఉండిరి. ఇట్లు కొంతకాలము జరిగినది. కొంతకాలానికి ఈ సంగతి ఆమె భర్తకు తెలిసి పసిగట్టి భార్యను రాజకుమారుని ఒకేసారి చంపవలెనని నిశ్చయించుకొని ఒక ఖడ్గమును సంపాదించి సమయము కొరకు వేచి ఉన్నాడు. ఒక రోజున ఆ ప్రేమికులిద్దరూ ఒక శివాలయమున కలుసుకొనవలెనని నిర్ణయించుకొని ఎవరికి వారు విడివిడిగా అచ్చటికి బయలుదేరారు. ఈ సంగతి పసిగట్టిన ఆమె భర్త అంతకుముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉన్నాడు. ఆ కాముకులు ఆ ఇద్దరును గుడిలోకి రాగానే ఆ గది మొత్తము చీకటిగా ఉన్నది. దీపము ఉంటే బాగుండును కదా అని ఆ రాజకుమారుడు అనగా ఆమె తన పైట చెంగును చించి అక్కడ ఉన్న ఆముదపు ప్రమిదలో ముంచి దీపమును వెలిగించినది. అదే అదనుగా ఆమె భర్త తనతో తెచ్చుకున్న కత్తితో ఒక్క వ్రేటుతో తన భార్యను రాజకుమారుని ఖండించి తాను కూడా పొడుచుకొని శివలింగం ముందు పడి మరణించాడు. వారి పుణ్యం కొద్దీ ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అగుట వలన వారిని తీసుకొని పోవుటకు శివదూతలు యమదూతలు వచ్చారు. యమభటులు బ్రాహ్మణుని ఈడ్చుకొని తీసుకుపోతున్నారు. శివదూతలు ప్రేమికులు ఇద్దరిని విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుని పోబోతున్న వారితో బ్రాహ్మణుడు, ఓ శివదూతలారా, కామాంధకారముతో కన్ను మిన్ను తెలియక పశువులుగా వ్యవహరించిన ఆ విచారుణలను విమానములో కైలాసం తీసుకుని పోవుట చాలా విచిత్రముగా ఉన్నదన్నాడు. అంతట యమకింకరులు, ఓ బ్రాహ్మణోత్తమా, వారు ఎంతటి నీచులైనా ఈ కార్తీక సోమవారమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారము రోజున తెలుసో తెలియకు శివాలయములో శివుని సన్నిధిలో దీపం వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించిపోయినవి. కనుక వారిని కైలాసమునకు తీసుకుని పోతున్నాము. నీవు ఈ కార్తీక సోమవారం రోజున దీపారాధన చేయలేదు కనుక నీకు నరకము ప్రాప్తించినది. ఈ మాటలు విన్న రాజకుమారుడు పశ్చాత్తాపంతో, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పులు చేసిన మాకు మోక్షము, సన్మార్గుడైన బ్రాహ్మణులకు నరకమా? తప్పొప్పులు ఏ విధంగా ఉన్నప్పటికీ మేము ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలములో మరణించాము కనుక ఆ ఫలము మా అందరికీ వర్తించవలసినదే అని తాము చేసిన దీపారాధన ఫలములో కొంత ఆ బ్రాహ్మణునకు దానం చేశాడు. వెంటనే అతనిని కూడా పుష్పక విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుని పోయారు. జనక మహారాజా, వింటివి కదా, శివాలయములో దీపారాధన చేయుట వలన ఆ ప్రేమికులు చేసిన పాపములు పోవుటయే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగినది. కావున కార్తీక మాసంలో శివాలయమున దీపము వెలిగించిన వారికి మరుజన్మ ఉండదు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి 4వ అధ్యాయము సంపూర్ణము. 4వ రోజు పారాయణము పూర్తి అయినది. స్వస్తి.